హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే న్యూ మామ్స్కి అనమాట. చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. సో టాపిక్ ఏంటంటే breastfeeding tips అనమాట. సో న్యూ మామ్స్కి ఇది చాలా యూస్ఫుల్ వీడియో. ఎందుకంటే ఫస్ట్ టైం డెలివరీ అయినప్పుడు చాలా మందికి ఫీడింగ్ ఇవ్వడానికి సరిగా రాదండి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. లిటరల్గా నేను కూడా అదే ఫేస్ చేశాను ఫస్ట్ డెలివరీ అయినప్పుడు. అండ్ సెకండ్ డెలివరీ అయినప్పుడు నేను ఆల్రెడీ ఫస్ట్ టైం నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి నాకు సెకండ్ టైం అంత ప్రాబ్లం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ టైం నాకు హాస్పిటల్లో నాకు అంత గైడింగ్ ఎవరు ఇవ్వలేదండి. నర్సెస్ కానీ ఏదో జనరల్గా చెప్పేసి వెళ్ళిపోయారు ఇలా ఇవ్వాలని, కానీ అంత గైడింగ్ అయితే బ్రీఫ్గా అయితే గైడింగ్ ఎవరు ఇవ్వలేదు. బట్ సెకండ్ టైం నాకు హాస్పిటల్లో డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ చాలా గైడింగ్ ఇచ్చారనమాట. ఈ విధంగా ఇవ్వాలి, ఈ విధంగా చేయాలి, అది ఇది అని. అండ్ నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి నాకు ఇంకా అవన్నీ ఇంకా బాగా అర్థమయ్యాయి. అండ్ నాకు నా చదువుకున్న రోజులు కూడా గుర్తొచ్చాయి అనమాట. ఓహో ఇది అప్పుడు సార్ అలా చెప్పారు, ఓహో ఇప్పుడు యూస్ఫుల్ అయిందనేసి అయితే నేను అనుకున్నాను. సో ఇప్పుడు టిప్స్ ఏంటో చూసేద్దామండి. ఫస్ట్ అయితే మనకి డెలివరీ అయిన వెంటనే ఫస్ట్ బేబీకి ఫీడింగ్ అయితే ఇవ్వాలండి వెంటనే. అది నార్మల్ అవ్వనండి, సి సెక్షన్ అవ్వనండి. అంటే సి సెక్షన్ అంటే కొంచెం మనమే మనకి చాలా పెయిన్ ఉంటుంది. అండ్ ఆ పెయిన్లో కూడా బేబీకి ఇవ్వాలా అనేసి అనుకోవద్దు, అంటే అనుకోరండి న్యూ మదర్స్ అయితే. కంపల్సరీ అయితే ఫస్ట్ బేబీకి వెంటనే ఫీడింగ్ ఇవ్వాలి. నాకైతే సెకండ్ టైం ఆపరేషన్ థియేటర్లోనే డెలివరీ అయిన, అంటే ఆపరేషన్ చేస్తూ ఉండగానే నన్ను బేబీని తీయంగానే బేబీని క్లీన్ చేసి నాకైతే అక్కడక్కడే ఫీడింగ్ ఇచ్చారండి. నాకు షాక్ అనిపించింది. అంటే ఫస్ట్ టైం బేబీకి వెంటనే బ్రీతింగ్ ప్రాబ్లమ్ ఉండి ఎన్ఐసియూలో పెట్టారు కాబట్టి ఫస్ట్ బేబీకి ఫీడింగ్ అయితే ఇవ్వలేకపోయాను వెంటనే. సెకండ్ బేబీకి అలా లేదు, హెల్తీగా ఉండింది కాబట్టి వెంటనే నేనైతే ఫీడింగ్ ఇచ్చేసానండి. పుట్టిన వెంటనే ఫీడింగ్ ఎందుకు ఇవ్వాలి అని అంటే ఆ ఫస్ట్ వచ్చిన మిల్క్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే దాంట్లో ప్రోటీన్స్ చాలా ఉంటాయి. అండ్ దాన్ని ఏమంటారంటే కొల్లోస్ట్రమ్ అంటారనమాట. నేను చదువుకున్న టైంలో జువాలజీ సార్ చెప్పారనమాట ఇలా కొలోస్ట్రమ్ అని అంటే, ఓహో నాకు అప్పుడు ఆ డేస్ గుర్తొచ్చాయి అనమాట. అంటే నాకు ఇప్పుడు యూస్ఫుల్ అయిందనమాట అది. సో కొల్లోస్ట్రమ్ అనమాట. లైట్ క్రీమిష్ కలర్లో ఉంటాయండి అవి, చాలా పల్చగా ఉంటాయి. అండ్ బేబీస్కి చాలా మంచిదనమాట ఆ కొలోస్ట్రమ్ అనేది. సో అందుకనే బేబీకి పుట్టిన వెంటనే ఆ మిల్క్ ఇవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఎంత పెయిన్లో ఉన్నా సరే ఆ ఫస్ట్ మిల్క్ అనేది బేబీకి తప్పకుండా ఇవ్వండి. ఇంకొక టిప్ ఏంటంటే జనరల్గా బేబీ ఓన్లీ నిప్పులు మాత్రమే పట్టుకొని తాగుతుందండి. సో నాకేం చెప్పారంటే హాస్పిటల్లో నిప్పులు కాకుండా ఆ నిప్పుల చుట్టూరు బ్లాక్ కలర్ ఏరియా ఉంటుంది కదా, ఏరియోలా అంటారు దాన్ని. సో ఆ టోటల్గా అది టోటల్ బేబీ సక్ చేసేలాగా మీరు చేయాలండి. ఎందుకంటే ఆ బేబీ సకింగ్ చేసే టైంలో ఆక్సిటోసిన్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుందంటండి. సో నాకైతే నర్సెస్ చెప్పారు, సో డాక్టర్ చెప్పారనమాట. సో ఆ ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు మనకి ఆ breast milk అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అని అయితే నాకు డాక్టర్ చెప్పారు. సో ఆ ఏరియాలో పార్ట్ కూడా బేబీ నోట్లోకి వెళ్ళేటట్లు మీరు చూసుకోవాలన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే అండి, మనకి 2 టైప్స్ ఆఫ్ మిల్క్స్ ఉంటాయి. ఏంటంటే ఫోర్ మిల్క్, హైండ్ మిల్క్ అనే 2 టైప్స్ ఆఫ్ మిల్క్స్ ఉంటాయి. సో ఫోర్ మిల్క్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ వచ్చే మిల్క్ని ఫోర్ మిల్క్ అంటారు. సో నెక్స్ట్ దాని తర్వాత వచ్చేది హైండ్ మిల్క్ అనమాట. సో ఫోర్ మిల్క్లో ప్రోటీన్స్ అండ్ మినరల్స్ అనేవి ఎక్కువ పుష్టిగా ఉంటాయి. అండ్ హైండ్ మిల్క్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ, అంటే బలం అనమాట బేబీస్కి. సో అటువంటప్పుడు మనం ఏం చేస్తామంటే జనరల్గా పుట్టిన బేబీస్ అంటే న్యూ బోర్న్ బేబీస్ ఏం చేస్తారంటే కొంచెం తాగేసి వెంటనే వాళ్ళు పడుకుండిపోతారు. సో మనం ఏం చేయాలంటే ఓన్లీ వాళ్ళు ఏం చేస్తారు, ఫోర్ మిల్క్ అనేది తాగేసి హైండ్ మిల్క్ వచ్చే టైంకి వాళ్ళు పడుకుండిపోతారు. సో మనం ఏం చేయాలి, ఆ టైంలో వాళ్ళని ఎలాగోలా లేపి మరి వాళ్ళకి హైండ్ మిల్క్ తాగేటట్లు చూసుకోవాలన్నమాట. సో అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అవి పిల్లలకి బలం కాబట్టి. సో చాలామంది ఫోర్ మిల్క్ ఇచ్చేసి హైండ్ మిల్క్ అనేది స్కిప్ చేసేస్తున్నారు. సో బేబీ 2 మిల్క్స్ తాగేటట్లయితే మనం చూసుకోవాలన్నమాట. సో ఇంకొక టిప్ ఏంటంటే జనరల్గా మనకి తెలియకుండా కొంతమంది పడుకొని అంటే నైట్ టైంలో అండి, డే టైంలో ఓకే కానీ నైట్ టైంలో పడుకొని ఇచ్చేస్తారండి పాలు. అలా అయితే అస్సలు ఇవ్వద్దని చెప్పారు. అది కూడా ఓన్లీ 3 months వరకు అనమాట. ఎందుకు అనంటే మనము పడుకొని ఇస్తే పాలు బేబీస్కి లంగ్స్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ కొంతమందికి అయితే చెవులో నుంచి వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో మా సిస్టర్కి ఏమైందంటే పడుకొని ఇవ్వడం వల్ల వాళ్ళ బాబుకి ఏమైందంటే చెవులో నుంచి పాలు వచ్చేసి అది పస్ టైప్లో ఫామ్ అయిపోయింది అనమాట. సో చాలా భయపడి వాళ్ళు హాస్పిటల్కి తీసుకొని వెళ్తే సో డాక్టర్ ఆ విధంగా చెప్పారనమాట, పడుకొని అయితే అస్సలు మిల్క్ అనేది బేబీస్కి ఇవ్వకూడదు. అండ్ ఎందుకంటే లంగ్స్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో అది చాలా డేంజర్. 3 months వరకు అయితే బేబీస్కి పడుకొని అయితే ఫీడింగ్ అనేది అస్సలు ఇవ్వకండి. సో ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే ఒకటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తారండి, ఇంకొక బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వరనమాట. సో అటువంటి టైంలో ఏమవుతుందంటే ఇంకొక ఇవ్వని బ్రెస్ట్ ఏమవుతుందంటే మిల్క్ అనేది గడ్డలు కట్టుకుపోయి సో మాస్టైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ బ్రెస్ట్ అనమాట. సో బ్రెస్ట్ అనేది ఇన్ఫ్లమేషన్ అయ్యి అండ్ కొన్నిసార్లు సర్జరీస్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో దయచేసి రెండు పక్కల మంచిగా ఫీడింగ్ ఇవ్వడానికి మీరు చూసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే బేబీ ఫీడ్ చేసినాక బర్పింగ్ చేయడం అనేది అస్సలు మర్చిపోకండి. ఏదర్ మీరు ఇక్కడ వేసుకొని ఇలా ఇలా కొడితే వాళ్ళకి బర్పింగ్ అనేది వస్తుంది, లేకపోతే కూర్చోపెట్టి ఇలా పట్టుకొని బ్యాక్ సైడ్ ఇలా కొడితే బర్పింగ్ అనేది వస్తుంది అనమాట. సో అలా కాకుండా వాళ్ళని తాగించిన వెంటనే పడుకోపెట్టేస్తే వాళ్ళకి ఏమవుతుందంటే పాలు కక్కేసుకునే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఫర్ ఎవ్రీ breastfeeding మీరైతే బ్రెస్ట్ని క్లీన్గా చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే బ్రెస్ట్ అనేది క్లీన్గా లేకపోతే బేబీ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు వామిట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. So for every breast feeding మీరైతే బ్రెస్ట్ని క్లీన్ చేసుకోండి అండ్ నీట్గా ఉండండి. సో ఇవి నాకు తెలిసిన breastfeeding tips అండి. నేను హాస్పిటల్లో నాకు డాక్టర్ గైడ్ చేసిన టిప్స్ అనమాట. సో మీకు గనక యూస్ఫుల్ అయితే తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇవాళకి ఇది వీడియో అండి. నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.